Welcome to MG Raju travels and vlog channel అండి.
చూస్తున్నది యాత్రిక సదస్సు అనమాట.
ఇక్కడ వచ్చేటప్పటికి శుభ్రత అయితే లేదు.
ఇది మనకి
రెండోది వచ్చేటప్పటికి సాకెట్లు. ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు వచ్చేటప్పటికి వైజాగ్ లో ఉన్న సింహాచలం టెంపుల్ అయితే రావడం అయితే జరిగింది.
ఈ గోడ పడి ఏడుగురు చనిపోయారు.
వచ్చేటప్పటికి కాశీ విశ్వేశ్వర స్వామివారి టెంపుల్ కూడా ఉన్నది.
సకల దేవతలు గోమాతలు అయితే ఉండడం అయితే జరిగింది. ప్రతి ఒక్క
అన్నదాన ప్రసాద కేంద్రం అనమాట. ప్రతి శనివారం.
సింహాచలం నుంచి అన్నవరం రావడం జరిగింది.
Welcome to MG Raju travels and vlog channel అండి. మనం అయితే ఇప్పుడు ఈ రోజునైతే వైజాగ్ లో ఉన్న సింహాచలం కొండపై అయితే ఉన్నాం అనమాట. శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం దగ్గర అయితే మనం అయితే ఉండడం అయితే జరిగింది. ఈ క్షేత్రంలో వచ్చేటప్పటికే మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా వచ్చిన భక్తులు కంపల్సరీ వసతి గృహం, ఫ్రీ వసతి గృహం, అలాగే టాయిలెట్స్, తర్వాత వచ్చేటప్పటికి క్యాష్ ఖండన ఎక్కడ ఉన్నది అన్నది క్లియర్గా అయితే తెలుసుకోవాలండి. ఎందుకంటే ఇవి ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోకపోతే కొన్ని ఇబ్బందులు అయితే పడుతాం అనమాట. ప్రతి ఒక్కరిని అడగాల్సిన అవసరం లేకుండా మనం అయితే ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే చూపించడం అయితే జరుగుతుంది.
చూస్తున్నది యాత్రిక సదస్సు అనమాట. ఇది మనకి వచ్చేటప్పటికి ఇక్కడ టాయిలెట్స్, తర్వాత వచ్చి లాకర్స్ అయితే విశ్రాంతి భవనం అయితే ఉండడం అయితే జరిగింది అనమాట. ఇదంతా ఫ్రీ అనమాట. మనం అయితే క్లియర్ గా చూడొచ్చు.
సదస్సు దగ్గర అయితే మనకి పైన వచ్చేటప్పటికి స్టేయింగ్, తర్వాత వచ్చి కింద వచ్చేటప్పటికి బాత్రూమ్స్ అయితే ఉన్నాయన్నమాట. అవి ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా. అయితే వసతి గృహం అనేది చెప్పడం అయితే జరిగింది కండి, ఇదేనమాట.
కోరుచున్నాను.
సుమారుగా మనకైతే 200 మంది దాకా అయితే మనకైతే ఇక్కడ స్టే చేయొచ్చు. కాకపోతే చిన్న చిన్న లోపాలు అయితే ఉన్నాయన్నమాట. అవేంటంటే మనకి ఇక్కడ వచ్చేటప్పటికి శుభ్రత అయితే లేదు. రెండోది వచ్చేటప్పటికి సాకెట్లు, ఇప్పుడు సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి సాకెట్ కూడా చాలా తక్కువగా అయితే ఉన్నాయి. అదే విధంగా ఫ్యాన్లు కూడా తిరగట్లేదు అనమాట. మనం అయితే మొత్తం కూడా క్లియర్ గా అయితే చూడొచ్చు. కొంచెం నీట్ గా ఇక్కడ చిన్న చిన్న మార్పులు చేస్తే ఇంకా చాలా అద్భుతంగా అయితే ఉంటుందని మనం అయితే చెప్పడం అయితే జరుగుతుంది అనమాట.
ఈ విశ్రాంతి భవనం పక్కనే మనకైతే క్యాష్ ఖండన శాల కూడా అయితే ఉన్నదన్నమాట. మనం అయితే చూసుకోవచ్చు అనమాట. మనకి ముందుగా ఎవరైనా వచ్చిన వాళ్ళకి క్యాష్ ఖండన, అదే విధంగా విశ్రాంతి భవనం, టాయిలెట్స్ అయితే ముఖ్యంగా కావాల్సి వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవి గమనించాల్సిందిగా.
శాల మరియు ఈ విశ్రాంతి భవనం వచ్చేటప్పటికి గంధదారం అని ఉందండి, అక్కడైతే ఉన్నదన్నమాట. ప్రతి ఒక్కరు కూడా
భవనం దగ్గర మనకి శ్రీ శ్రీ త్రిపురాంతకేశ్వర స్వామివారి శివాలయం అయితే ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా ఆ టెంపుల్ కూడా దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాం.
మనం ఇప్పుడు చూస్తున్నదే 100 రూపాయల కౌంటర్ అనమాట, చూసుకోవచ్చు.
బడ్జెట్లోనే
ఉచిత దర్శనం కూడా ఉన్నదన్నమాట. ఈ దర్శనం వచ్చేటప్పటికి 7 గంటల నుంచి అయితే తెరవడం అయితే జరుగుతుంది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా.
కార్ పార్కింగ్ నుంచి ముందుకు రాగానే సెల్ ఫోన్ పాయింట్ అయితే ఉన్నదన్నమాట. బ్యాగ్స్ కూడా అక్కడైతే లాకర్స్ అయితే ఉన్నాయన్నమాట. అవి అయితే చార్జెస్ అనేది చేస్తారనమాట. అవి అదే విధంగా మనకు వచ్చేటప్పటికి ఈ క్యాష్ కన్నా మొత్తం కూడా ఫ్రీ వసతి గృహం వచ్చేటప్పటికి గంగాధారగా వెళ్ళే రోడ్లు అయితే ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ విషయాన్ని అయితే గమనించాల్సిందిగా కోరుచున్నాను.
మనం చూస్తున్నది కార్ పార్కింగ్ అనమాట. ఇది చాలా పెద్దగా ఉంటుంది. ఇప్పుడైతే
ఫ్రెండ్స్, మనకి కనిపిస్తున్న ఇటుకరాళ్ళు ఉన్నాయి చూడండి, ఇక్కడే ప్రమాదం అయితే జరిగిందనమాట. సుమారుగా ఇక్కడ ఏడుగురు అయితే చనిపోవడం అయితే జరిగిందని మన పేపర్లో అయితే చూడడం అయితే జరిగింది. చాలా బాధాకరమైన విషయం అనమాట. ఆ స్వామివారి నిజరూప దర్శనానికి వచ్చి ఇలా ప్రమాదం చేస్తూ మరణించడం అయితే జరిగింది.
ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు వచ్చేటప్పటికి వైజాగ్ లో ఉన్న సింహాచలం టెంపుల్ అయితే రావడం అయితే జరిగింది. చాలా అద్భుతంగా అయితే మన టెంపుల్ దగ్గర అయితే గోపురం దగ్గర చాలా అద్భుతంగా అయితే కనిపించడం అయితే జరుగుతుంది అనమాట. ఎందుకంటే మనకి ఇక్కడికి 30వ తారీఖున గండాభిషేకానికి మనకు ఆల్రెడీ తెలిసిందే కదండి, మొత్తం కూడా చాలా మంది భక్తులు అయితే రావడం అయితే జరిగింది. అందువల్ల మనకి ఈ టెంపుల్ మొత్తం కూడా చాలా అద్భుతంగా
చేయడం అయితే జరిగింది. అక్కడ మొత్తం కూడా చాలా అద్భుతంగా అయితే ఇంకా అద్భుతంగా పూలతో డెకరేషన్ అయితే చేయడం అయితే జరిగింది. ఇక్కడ చూసినట్లయితే స్వామివారిని నిజరూపం అయితే చూపించడం అయితే జరిగింది. అదే విధంగా ఇటు పక్క కూడా సేమ్ యాక్టివిటీ అయితే మనకి ఎంతో అద్భుతంగా అయితే చూపించడం అయితే జరిగింది. ఇలాంటి విషయాలు మనం ఇంకా చూపించడం అయితే జరుగుతుంది.
సింహాచలం కొండపై శ్రీవారి మొత్తం సేవా కార్యక్రమాలు అయితే బోర్డుపై అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కరు చూడండి. ఇందాకైతే మనకి ప్రమాదం జరిగిన గోడ మొత్తం కూడా క్లియర్గా అయితే చూపించలేదండి. ఇప్పుడైతే ప్రతి ఒక్కరు కూడా చూడొచ్చు. ఈ గోడేనమాట పడింది. ఈ స్వామివారి దర్శనానికి అయితే ఫోన్స్ అయితే ఎలవ్ లేదండి. కంపల్సరీ ఫోన్ కౌంటర్లో అయితే సెల్ ఫోన్స్ అయితే పెట్టేసి స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళాలన్నమాట.
అయితే ఇప్పుడు ఆ టెంపుల్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఒకసారి అయితే మనం అయితే చూసుకోవచ్చు. మనకి 30వ తారీఖు జరిగిన నిజరూప దర్శనానికి చాలా అద్భుతంగా అయితే ఇక్కడైతే పూలతో ఎంతో అద్భుతంగా అయితే డెకరేషన్ అయితే చేయడం అయితే జరిగింది. ఒకసారి అయితే చూడొచ్చు. స్వామివారి అమ్మవార్లు అయితే ఇప్పుడైతే చూద్దాం అనమాట.
సింహాచలం కొండపై ఉన్న శ్రీ వరాహ లక్ష్మీ నరసింహ స్వామివారి నిజరూప దర్శనానికి కొన్ని లక్షలాది మంది భక్తులైతే విచ్చేయడం అయితే జరిగింది. ఇక్కడైతే ఆ స్వామివారికి మండపాలు మధ్య మొత్తం కూడా పూలతో ఎంతో అద్భుతంగా అయితే డెకరేషన్ అయితే చేయడం అయితే జరిగింది. ఆ దృశ్యాలు మనం అయితే ఇప్పుడైతే తిలకించడం అయితే జరుగుతుంది.
సింహాచలంలో స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేటప్పటికి కాశీ విశ్వేశ్వర స్వామివారి టెంపుల్ కూడా ఉన్నదన్నమాట. రాజగోపురం ఆపోజిట్ లో అయితే ఉంటుందన్నమాట. ఈ టెంపుల్లో శివలింగానికి మన చేతులతో అభిషేకం అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈ విషయం చాలా మందికి అయితే తెలియదు అనమాట. ప్రతి ఒక్కరు కూడా తెలియజేయాల్సిందిగా కోరుచున్నాను అనమాట.
ఇప్పుడు వచ్చేటప్పటికి ప్రసాదాలు విక్రయశాల దగ్గర అనమాట. ప్రసాదాల కౌంటర్ దగ్గర అయితే మనం అయితే చూడొచ్చు. చాలా ఎక్కువ మంది అయితే ఫ్లోటింగ్ అయితే ఉండడం అయితే జరిగినది.
అయితే ఇప్పుడు కాశీ విశ్వేశ్వర స్వామివారి ఆలయం దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇది వచ్చేటప్పటికి ప్రసాదాల కౌంటర్ పక్కన అయితే ఉంటుంది. అదే విధంగా మనకు వచ్చేటప్పుడు ఇక్కడ నక్షత్ర వనం కూడా ఉన్నది, అది కూడా చూసేద్దాం. ఉన్నది నక్షత్ర వనం అనమాట. మనం ఏ నక్షత్రానికి ఎన్ని రౌండ్లు జరగాలి, ఏ చెట్టుకు ప్రదక్షిణ చేయాలన్నది పూర్తిగా అయితే ఉండడం అయితే జరిగింది. దర్శనం అయితే పూర్తి చేసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత స్ట్రైట్ కి వెళ్తే ఉచిత అన్నదాన కేంద్రం కూడా ఉన్నది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాను.
వచ్చేటప్పటికి
మనకి ఉదయం 11 గంటల కాడి నుంచి 2 వరకు అని చెప్పడం అయితే జరిగింది. అదే విధంగా సాయంత్రం 7 గంటల కాడి నుంచి 9 వరకు అయితే పెట్టడం అయితే జరిగింది అనేది చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాను.
ప్రసాదాల కౌంటర్ వచ్చేటప్పటికి రెండు సైడ్లు అయితే ఉన్నదండి. ఒకటేమో అటే పక్క ఉంటే రెండోది ఇటే పక్క ఉన్నది. ఇది ఎవరికీ తెలియదు అనమాట. ఫ్లోటింగ్ చూసినట్లయితే కొంచెం అక్కడ మీద తక్కువ అయితే ఉండడం అయితే జరిగింది.
ప్రసాదాల కౌంటర్ ఉంది కదండి, దానికి ఆపోజిట్ లో అయితే మనకైతే గోశాల అయితే ఉన్నది. అది ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ గోమాతను అయితే పూజించాల్సిందిగా కోరుచున్నాం. సకల దేవతలు గోమాతలు అయితే ఉండడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ దోషాలు కానీ కంపల్సరీ ఏమైనా ఉన్నట్లయితే కంపల్సరీ పోతాయని ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాం.
Vardhani cool drink shop అయితే ఉన్నదన్నమాట. గోశాల ఎదురుగుండా ఎవరికైనా కొంచెం డ్రింక్స్ కావాలన్నా అలాంటివన్నీ ఇక్కడైతే దొరకడం కూడా బైక్ పార్కింగ్ అనమాట.
అయితే జరుగుతుంది.
ఒకసారి అయితే మనం అయితే చూసుకోవచ్చు. కొన్ని వందలాది బైక్స్ అయితే రావడం అయితే జరిగింది. ఇలా ఆదివారం అయ్యేటప్పటికే ఫ్లోటింగ్ ఎక్కువగా అయితే ఉండడం అయితే జరిగింది. అన్నదాన కౌంటర్ వచ్చేటప్పటికి మనకి ఈ బైక్ పార్కింగ్ దగ్గర అయితే ఉన్నదన్నమాట. మనం చూస్తున్నది నిత్యాన్నదాన కేంద్రం అనమాట. మనకి ప్రతిరోజు వచ్చేది 11 గంటల కాడి నుంచి మనకి 2:30 వరకు అయితే భోజనం అయితే పెట్టడం అయితే జరుగుతుంది. రాత్రి 7 గంటల నుంచి 9:30 వరకు అయితే పెట్టడం అయితే జరుగుతుంది. అది ప్రతి ఒక్కరు గమనించాల్సిందిగా కోరుతున్నాను.
ఈ సింహాచలం కొండపై ఉన్న మరొక శివాలయం గురించి తెలుసుకుందాం.
సింహాచలం కొండపైనే మనకి ఇంకొక శివాలయం అయితే ఉన్నది. ఆ శివాలయం పేరు వచ్చేటప్పటికి శ్రీ త్రిపురాంతకేశ్వర ఆలయం అనమాట. లోపలికి వెళ్ళి మళ్ళీ చూద్దాం.
ఈ ఆలయంలోకి వెళ్ళంగానే మనకి ఇలా శివలింగం అలాగే స్వామివారి నందీశ్వర స్వామివారు అయితే దర్శనం ఇవ్వడం అయితే జరుగుతుంది. మన చేతుల మీద అభిషేకాలు కూడా చేయవచ్చు అనమాట. కంపల్సరీ ఈ దేవాలయాన్ని కూడా ప్రతి ఒక్కరూ కూడా దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఆలయాన్ని చూసిన ప్రతి ఒక్కరు కూడా ఓం నమః శివాయ అని కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నాం.
ఇప్పుడు చూస్తున్నది త్రిపురాంతకేశ్వర స్వామివారి దేవాలయం. మనకు వచ్చేటప్పటికి ఇది ఉచిత సదస్సు దగ్గర అయితే ఉన్నదన్నమాట. యాత్రికుల సదస్సు దగ్గర మనం అయితే చూసుకోవచ్చు అనమాట. చాలా అద్భుతంగా ఉన్నది. లోపల ఇంకా వినాయక స్వామివారి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి, అలాగే అమ్మవారి దేవాలయం కూడా ఈ టెంపుల్ అయితే ఉన్నది. ప్రతి ఒక్కరు వచ్చి దర్శనం అయితే చేసుకోవాల్సిందిగా కోరుచు. ఇటువైపు చూసుకున్నట్టయితే నాగేంద్ర స్వామి వారు కూడా విగ్రహాలు అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ కంపల్సరీ ఇక్కడికి వచ్చినప్పుడు ఇవి కూడా దర్శనం అయితే చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
100 రూపాయల దర్శనానికి వెళ్ళానండి. సుమారుగా ఒక అరగంటలో అయితే దర్శనం అయితే పూర్తయిపోయింది. అదే విధంగా ఉచిత దర్శనం అయితే 2-3 గంటలు అయితే పట్టుద్ది అనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. ఇవాళ ఆదివారం అయ్యేటప్పటికి ఇంకా ఎక్కువ ఫ్లోటింగ్ అయితే ఉండడం అయితే జరిగింది.
చూస్తున్నామండి రథాలు, ఆ స్వామివారి ఊరేగింపు విగ్రహాలు అయితే మనం అయితే చూడడం అయితే జరుగుతుంది.
స్వామివారి విశిష్ట కార్యక్రమాలు అలాగే పూజలు నిర్వహించినప్పుడు ఈ రథాల మీద, ఈ పల్లకీల మీదే ఈ స్వామివారిని అయితే ఊరేగించడం అయితే జరుగుతూ ఉంటుంది. ఈ టెంపుల్లో మరొక విశిష్టమైనది కళ్యాణ వేదిక అండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ వచ్చేటప్పటికి ప్రతి ఒక్కరు కూడా ఎంతో సుదూర ప్రాంతాల నుంచి వచ్చి ఈ స్వామివారి సేవా కార్యక్రమంలో, భజన కార్యక్రమంలో అన్నీ కూడా చేయడం అయితే జరుగుతుంది. మనం అయితే పులిహోర అయితే తినడం అయితే జరిగింది.
మనం అయితే సింహాచలం కొండపైన అయితే భోజనానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇదిగోండి క్యూ లైన్ ఇలా ఉన్నదన్నమాట.
స్వామివారి క్యూ లైన్ మాత్రం ఒక గంట సేపు అయితే పట్టిందండి మనం అయితే లోపలికి వెళ్ళడానికి.
సింహాచల క్షేత్రంలో అయితే మనం అయితే భోజనాలు కూడా కంప్లీట్ అయితే చేసుకోవడం అయితే జరిగిందన్నమాట.
ఈ సింహాచలంలో ఆ స్వామివారి తీర్థ ప్రసాదాలు అయితే స్వీకరించిన అనంతరం సింహాచలం కొండపై నుంచి మనం అయితే బయలుదేరడం అయితే జరిగింది. ఇప్పుడు మనం అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామివారి దేవస్థానానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ టెంపుల్ విశిష్టత మొత్తం కూడా తెలుసుకుందాం.
అయితే Simhachalam శ్రీ లక్ష్మీనరసింహ స్వామివారి దేవస్థానంలో దర్శనాలన్నీ పూర్తి చేసుకుని మనం అయితే అక్కడి నుంచి అయితే బయలుదేరడం అయితే జరిగింది. అక్కడి నుంచి మనం ఇప్పుడైతే ప్రజెంట్ శ్రీ సత్యనారాయణ స్వామివారి దేవస్థానానికి అయితే రావడం అయితే జరిగింది. చాలా అద్భుతంగా అయితే దర్శనాలు అయితే పూర్తయినాయి అనమాట. సుమారుగా ఒక 15 నిమిషాలు అయితే ఈ టెంపుల్లో కూడా దర్శనాలన్నీ పూర్తి చేసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు మనం అయితే హౌస్కి అయితే వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఈ ట్రిప్ వచ్చేటప్పటికి వైజాగ్ వెళ్ళి సింహాచలం మరియు అన్నవరం వెళ్ళి రావడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో కూడా వస్తుంది కాబట్టి లాంగ్ వీడియో ప్రతి ఒక్కరు కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది. లాంగ్ వీడియోకి అయితే వ్యూస్ అయితే రావట్లేదండి. ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ ఒక్క లైక్ చేసి ఒక కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నా. ఇలాంటి టెంపుల్స్ మరిన్ని కూడా మీకు అన్ని కూడా క్లియర్గా అయితే చూపించడం అయితే జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించాల్సిందిగా.
అంటే మరిన్ని వీడియోలు కావాలనుకున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.